అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వస్తూనే కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. అమెరికా గడ్డ మీద విదేశీయులకు జన్మించే పిల్లలకు పుట్టుకతో ఆటోమేటిక్గా వచ్చే అమెరికా పౌరసత్వాన్ని రద్దు చేసే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ఆయన సంతకం చేశారు. తద్వారా అమెరికా నుంచి అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపించాలనేది ట్రంప్ ఉద్దేశం. ఈ నేపథ్యంలో ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. అమెరికా ఉపాధ్యక్షుడిగా j.d. vance బాధ్యతలు చేపట్టారు. అయితే ట్రంప్ సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కారణంగా j.d. vance భార్య, భారత సంతతి మహిళ usha vance తన పౌరసత్వాన్ని కోల్పోతారని ప్రచారం జరుగుతోంది. మరి ఈ ప్రచారంలో నిజమెంత ఇప్పుడు తెలుసుకుందాం. జన్మతః వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై ట్రంప్ సంతకం చేస్తే j.d. vance భార్య usha vance తన పౌరసత్వాన్ని కోల్పోతారు. ఉషా పుట్టే సమయానికి ఆమె తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాదు అంటూ ప్రొటెక్ట్ కమలా హ్యారిస్ పేరిట ఉన్న ఎక్స్ హ్యాండిల్లో ఒక పోస్ట్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడి పగ్గాలు చేపట్టిన వెంటనే అమెరికా గడ్డ మీద విదేశీయులకు జన్మించే పిల్లలకు ఆటోమేటిక్గా లభించే అమెరికా పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లు రూపొందించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకం చేశారు. అమెరికా పౌరసత్వం అర్థాన్ని, విలువను రక్షించటం పేరిట రూపొందించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై ఆయన సైన్ చేశారు. దీన్ని వైట్ హౌస్ అధికారిక వెబ్సైట్లో ఉంచారు. ట్రంప్ సర్కారు జారీ చేసిన ఆదేశాల ప్రకారం చిన్నారులకు పుట్టుకతో అమెరికా పౌరసత్వం లభించాలంటే తల్లిదండ్రుల్లో ఒకరికి ఖచ్చితంగా అమెరికా పౌరసత్వం ఉండాలి. చిన్నారి జన్మించే సమయానికి తల్లి తాత్కాలిక వీసా మీద అమెరికాలో నివాసముంటూ తండ్రికి అమెరికా పౌరసత్వం లేదా ఇక్కడ శాశ్వత నివాస హక్కు లేకపోతే అలాంటి వారికి పుట్టిన పిల్లలకు జన్మతః అమెరికా పౌరసత్వం లభించదు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం అమెరికా తాత్కాలికంగా లేదా అక్రమంగా నివాసం ఉంటున్న వారికి పుట్టిన పిల్లలకు అమెరికా పౌరసత్వం ఇవ్వడం కుదరదు. ఈ ఆదేశాలపై ట్రంప్ సంతకం చేసిన ముప్పై రోజుల తర్వాత నుంచి ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో పేర్కొన్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నుంచి అమెరికాలో అక్రమంగా తాత్కాలికంగా నివాసం ఉంటున్న వారికి పిల్లలు జన్మిస్తే ఆ చిన్నారులకు జన్మతః అమెరికా పౌరసత్వం లభించదు. అంతేకాని ఇప్పటికే అమెరికాలో జన్మించిన వారికి ఈ నిబంధన వర్తించదు. కాబట్టి U S second lady Usha Vance తన పౌరసత్వాన్ని కోల్పోరు. అదంతా అసత్య ప్రచారమే.